Hi friends, welcome to easy cinema. Gundu boss schedule ఎంత కలర్ఫుల్గా జరుగుతుందో మీ అందరికీ తెలుసు. ఎందుకంటే నిన్న మేకింగ్ వీడియోస్ అన్నీ రిలీజ్ అయిపోయాయి. సో రీసెంట్గా వర్షం బాగా పడి మా లొకేషన్ని బాగా కలర్ఫుల్గా తయారైపోయాయి. సో ఎవ్రీథింగ్ ఒక మంచి ఎక్స్ట్రాడినరీ లొకేషన్స్లో నిన్న షూట్ చేయడం జరిగింది. నిన్న ఆల్మోస్ట్ షూట్ చేసినట్లేదు, మాకు ఏదో పిక్నిక్ వెళ్ళినట్లు మా వాళ్ళు ఎక్కడా నవ్వులు ఆపుకోకుండా కింద పడి కింద పడి నవ్వుతూ చాలా బీభత్సాలు చేసేశారు. నిన్న షూట్ ఎలా జరిగిందో అంతే టార్గెట్గా ఈరోజు సీన్ని ప్రిపేర్ చేయడం జరుగుతుంది. నిన్న దగ్గర దగ్గర 5 to 6 scenes చేసాం. ఈరోజు కూడా 6 to 7 సీన్స్ని టార్గెట్గా ప్లాన్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నాం. అండ్ ఎస్పెషల్లీ బాంబే బాబు అనే ఒక క్యారెక్టర్ని ఈరోజు ఎంటర్టైన్ చేయడం జరుగుతుంది. బాంబే బాబు ఎవరు ఏంటి అనేది మనము సినిమా రిలీజ్ అయిన తర్వాత చూసుకోవచ్చు. సో ఆ సీన్లు దగ్గర దగ్గర 6 to 7 scenes ఉన్నాయి, అవి ఈరోజు కంప్లీట్ చేయబోతున్నాం. సో దీని తర్వాత మీకు నిన్నే చెప్పినట్లు నెక్స్ట్ వీక్ కొంచెం చాలా హై లెవెల్ సీన్స్ని ప్లాన్ చేయబోతున్నాం. దాంట్లో ముత్తు అనే ఒక క్యారెక్టర్ ఎంటర్ అవుతుంది. సో 2 డేస్ ఆ ముత్తు క్యారెక్టర్ సంబంధించిన షెడ్యూలే ఉంటుంది ఆల్మోస్ట్. సో దాంతో పాటు దాంట్లోనే కాంతారా ఎపిసోడ్ కూడా ఉండే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. చూద్దాం ఏం జరుగుతుంది అనేది. మీకు అప్డేట్ ఇవ్వలేకపోయినా కూడా నేను మా టీం మెంబర్స్కి గ్రూప్లో అప్డేట్ ఇచ్చేస్తాను. సో దాని తర్వాత ఫర్దర్ షెడ్యూల్లో చాలా కీలకంగా 2 డేస్ కన్ఫర్మ్గా అది కంప్లీట్ చేస్తేనే మనము మేజర్ సీన్స్ అన్నీ కంప్లీట్ అయిపోయినట్లు. దాని తర్వాత మెల్లమెల్లగా కొన్ని చిన్న చిన్న సీన్స్ ఉన్నాయి, కంప్లీట్ చేసుకొని అగైన్ మా పటాన్ చెరువు లొకేషన్లో శివాలయం టెంపుల్ ఉంది, అది నాకు బాగా బాగా నచ్చింది. అక్కడ గుమ్మడికాయ కొట్టాలనేది నా ప్లానింగ్. అక్కడ గుమ్మడికాయ కొట్టేసి మంచిగా వంటలు అన్నీ రెడీ చేసి ఆ తోటల్లో కూర్చొని చికెన్ మటన్ చేసుకునేసి మంచిగా అక్కడ కంప్లీట్ చేద్దాం అనేది టార్గెట్. సో ఆ ప్లానింగ్గా గుండు బాస్ షెడ్యూల్ ప్లాన్ చేస్తూ వెళ్తున్నాం. వీలైనంత ఫాస్ట్గా గుండు బాస్ గుమ్మడికాయ కొట్టబోతున్నాం. సో ఆ దిశగా అడుగులు వేస్తూ చాలా ఫాస్ట్గా సీన్స్ని కంప్లీట్ చేయబోతున్నాం. అండ్ ఈరోజు ఫస్ట్ మా బొంగుస్వామి గారు మాట్లాడతారు. నిన్న బొంగుస్వామి గారు చేసిన సీన్లు చాలా చాలా ఎంటర్టైన్మెంట్గా వచ్చాయి. కాకపోతే ఏంటంటే బొంగుస్వామి గారి దగ్గర అది ప్లస్సా మైనసా నాకు తెలియట్లేదు, కానీ దానివల్ల మన వాళ్ళకి బాగా ఎంటర్టైన్మెంట్ అవుతుంది. Dialogue to dialogue kilometre gap ఇస్తాడు, అదో పెద్ద ప్రాబ్లం అయిపోతుంది. అది వీలైన తొందరగా మార్చేసుకోండి. Dialogue to dialogue kilometre gap ఇస్తే అది డైలీ సీరియల్ అనుకోవాలన్నా నేను ఇయర్లీ సీరియల్ అనుకోవాలన్నా నేను? రైట్, బొంగుస్వామి గారు మాట్లాడుతారు.
Good morning friends. అంటే సార్ అన్నట్టుగా అంటే ఆ సన్నివేశంలో ఒకసారి లేట్ అవుతుంది, త్వరగా అంటే టైంకి గుర్తురాక ఒకసారి లేట్ అవుతుంది సార్, సారీ.
అంటే డైలాగ్ క్లారిటీగా రావాలని ఉద్దేశంతో లేట్ అవుతుంది సార్ అది.
లేట్ అక్కడ లేట్ అయింది, ముందే ప్రిపేర్ అవ్వాలి.
సారీ సార్, తొందరగా వచ్చి ట్రై చేస్తాను. అలాగే గుండు బాస్ షూటింగ్ తొందరగా అవ్వడానికి ట్రై చేయాలంటే మన వాళ్ళు అందరూ కూడా తొందరగా వస్తే తొందరగా ఎర్లీగా షూట్ కంప్లీట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అందరూ కూడా తొందరగా వస్తారని చెప్పి కోరుకుంటున్నాను. Okay sir.
Right, నువ్వు ఎప్పుడు మధ్యలోనే కట్ చేస్తావు నాకు తెలుసు. సో అయితే టీమ్ మెంబర్స్కి నేను చెప్పేది ఏంటంటే టైం టు టైం అటెండ్ అవ్వండి. నేను సైలెంట్గా ఉన్నాను పర్లేదు 10 నిమిషాలు లేట్ అయినా అనే ఆలోచన పెట్టుకోవద్దు. సో కోత కోసాను అంటే నేను గుండు బాస్ షూట్ అయినా పక్కన పెడతాను, కానీ టైం మెయింటైన్ చేయకపోతే మాత్రం ఊరుకోను, ముందే చెప్తున్నాను. టైం మెయింటైన్ చేయండి. మీరు నైట్ క్వార్టర్ వేయచ్చు, ఫుల్ వేయచ్చు, ఏమైనా వేయచ్చు, అది మీ పర్సనల్ అది. సో చేసుకునేసి అలారం పెట్టుకోండి, అలారం పెట్టుకొని పరిగెత్తుకుంటూ వచ్చేయండి. మీరు స్నానాలు చేయకపోయినా పర్లేదు, ఫాస్ట్గా వచ్చేయండి, ఓకేనా? సో ఫర్దర్ మా రాఖీ మాట్లాడదాం.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. నేను మార్నింగ్ కొద్దిగా లేట్గా వచ్చాను, అంటే కొన్ని వర్క్ వల్ల సార్ పర్మిషన్ తీసుకొచ్చాను. కానీ మార్నింగ్ చాలా సీన్స్ మిస్ అయ్యాను. నేను మేకింగ్ వీడియో చూస్తే అరే ఇంత మిస్ అయ్యాను, చాలా మంచి డ్యాన్స్ చేశారు అందరూ, చాలా బాగా అనిపించింది. అది మిస్ అయ్యానని ఫీలింగ్ వచ్చింది. నెక్స్ట్ టైం నుంచి అలా కాకుండా చూసుకుంటాను. ఈరోజు కూడా సార్ కొత్త ఒక ఇంపార్టెంట్ క్యారెక్టర్ కూడా ఇన్వాల్వ్ అవుతుంది, బాంబే బాబా అని. అది ఎలా ఉంటాయో సీన్ నేను కూడా చూడాలని ఎగ్జైట్గా ఉన్నాను. నెక్స్ట్ టైం నుంచి టీం మెంబర్స్ అందరూ కరెక్ట్ 8 o'clock వచ్చేసి తొందరగా షూట్ స్టార్ట్ చేద్దామని. గుండు బాస్ తొందరగా క్లోజ్ అయిపోతుంది, దాంతో గుమ్మడికాయ కొట్టి మళ్ళీ బండ్లో కూడా వదిలేసి రిలీజ్కి ప్లాన్ చేసుకోవచ్చు. అందరూ కరెక్ట్ టైంకి రావాలని కోరుకుంటాను. Thank you so much.
Right, ఇంకెవరున్నారు మాట్లాడే వాళ్ళు? ఎవరు లేరు. Right, thank you so much. And Sarpa మాట్లాడితే నేను చూడాలని ఉంది. సర్ప నిన్న ఆనంద్ క్యారెక్టర్ని దొబ్బేసి ఇష్టం వచ్చినట్టు సీన్లు చేసేసాడు నిన్న. So Sarpa, over to Sarpa.
Thank you sir. Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు గుండు బాసు సెకండ్ షెడ్యూల్ అంటే సండే రోజు నిన్న చాలా అంటే చాలా బాగా షూట్ చేసాం. అందరూ ఒక పిక్నిక్ లాగా వచ్చి అందరూ బాగా చేశారు. ఫస్ట్ రాగానే డ్యాన్స్ తోటే స్టార్ట్ చేశారు. శ్రీవల్లి మంచి కొరియోగ్రాఫర్ చేసింది. అలాగే మధ్యాహ్నం మళ్ళీ రాఖీ అన్న రాగానే ఇంకా కామెడీ మొదలైంది. ఈరోజు వచ్చేసరికి కొత్త క్యారెక్టర్ని ఇన్వాల్వ్ చేస్తానన్నారు సారు. మరి బొంబాయి రాజు సార్, బాంబే బాబు, అది కూడా ఎగ్జైటింగ్ ఉన్న ఎవరా అని ఏంటని. అలాగే ఇక్కడ వర్క్ చేస్తున్న ప్రతి ఒక్కరు టైం టు టైం వచ్చి ఈ గుండు బాస్ని కొంచెం తొందరగా కంప్లీట్ చేస్తే మనకే మంచిది. రిలీజ్లో మనం థియేటర్లో చూసుకోవచ్చు. ఇది ఒకటి. మళ్ళీ తర్వాత ఇది అయిపోయిన తర్వాత బండ్ల షెడ్యూల్ ఒకటి ఉంది. అందరూ టైం టు టైం రావాలని కోరుకున్నాను. Thank you sir.
Right, Bombay Babu అంటే మా కొత్తగా వచ్చిన శివ అనుకున్నారు, కాదు, తను సరదాగా షూట్ చూడడానికి వచ్చారు.
సో ఆ బాంబే బాబు ఏంటి అనేది మీకు మేకింగ్ వీడియోలో తెలిసిపోతుంది, సింపుల్. ఎందుకంటే అక్కడ నేను రివీల్ అవుతాం కాబట్టి మేమంతా. సో మేకింగ్ వీడియోలో హ్యాపీగా చూసుకోవచ్చు. Right, thank you so much friends. మీరు కూడా ఇంత సరదాగా మా ఫ్యామిలీలోకి ఎంటర్ కావాలనుకుంటే సింపుల్గా ఈ సినిమా మెంబర్షిప్ ఎన్రోల్మెంట్ చేసుకోండి. హ్యాపీగా మాతో కలిసి ఒక పిక్నిక్ లాగా షూట్స్కి వచ్చేసి థియేటర్ మూవీస్లో కంటిన్యూగా క్యారెక్టర్లు చేసుకుంటూ టెక్నికల్గా వర్క్ చేసుకుంటూ హ్యాపీగా ఫిల్మ్ ఇండస్ట్రీలో డెవలప్ కావడానికి ప్లాన్ చేసుకోండి. పూర్తి డీటెయిల్స్ కోసం easy cinema WhatsApp number 7981599433, 7981599433. ఈ నెంబర్కి నాకు టెక్స్ట్ అండ్ వాయిస్ మెసేజ్లో కమ్యూనికేషన్కి రండి. నా పేరు Varanasi Surya, I'm from easy cinema. మా సర్పంచ్ ఎక్కడ కెమెరా పెడుతున్నారో అర్థం కావట్లేదు. So right, once again love you all. Me Varanasi Surya. Thank you so much.